తెలంగాణ పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట.
సోనియా సందర్భంగా సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన సోనియా గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారైనటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఏడాది సందర్భంగా ప్రజాపాలన పురస్కరించుకొని మనము కొత్త బస్ స్టాండ్ మీదుగా కాలేజ్ గ్రౌండ్ నుండి అంబేద్కర్ ద్వారా పెద్ద బజార్ నుండి గాంధీ వరకు వచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగినది.
ఈ యొక్క శుభదినం సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాము. ముఖ్యంగా మనకు తెలంగాణ రావడానికి, ఈ రోజు మనం ప్రజాపాలన చేసుకోవడానికి, ఒక సంవత్సరం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకోవడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరా అంటే తాను శ్రీమతి సోనియా గాంధీ గారు అని చెప్పక తప్పదు. వారి యొక్క మన యొక్క బలిదానాలను, బడుగు బలహీన వర్గాలను, పిశాచపు రాజరిక వ్యవస్థను ప్రారదోలడానికి మనము మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టి రెండు సంవత్సరాల అరది కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి మహనీయుడు మన గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు. వారు ముందుగానే ప్రకటించిన ప్రకారము ఏదైతే మన గ్యారంటీలు ఇచ్చినారో ఆ గ్యారంటీలు అన్ని అమలుపరుచుకుంటూ ముందుకు సాగుతున్న సందర్భంగా ప్రజాపాలనకు మనం అంకితము ప్రజలకు చేయడం జరిగింది. దీని కొరకు మన యొక్క కాన్స్టిట్యూన్సీ జిల్లాకైనటువంటి మన యొక్క vemulawada ఎమ్మెల్యే విప్పారైనటువంటి ఆది సీనన్న గారు, అదేలా మన యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి మహేంద్రన్న గారు, అదే సత్యన్న గారు, మిగతా పెద్దలందరూ కలిసి మనను అభివృద్ధి పథకంలో పయనించడానికి కృషి చేస్తున్నటువంటి గొప్ప నాయకులు. వారందరికీ మీరందరూ ఎప్పటికీ చేదోడు కాదు ఉండి కాంగ్రెస్ కు వెన్నంటి ఉండి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేయాలని కోరుతా ఉన్నాను.
తెలంగాణ అరవై సంవత్సరాల తెలంగాణ కలను నెరవేర్చి అక్కడ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతున్నా మాట ఇచ్చిన ప్రకారం మడమ తిప్పకుండా మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణను మళ్ళీ ఈ యొక్క దొరల కబంధాల హస్తాల నుండి ఈ రోజు ఇప్పటికీ సంవత్సర కాలం పక్షాన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏలుతున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం పది నెలలు పన్నెండు నెలల్లోనే మనం ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా నెరవేరుస్తూ ఒక్కొక్కటిగా ముందుకు సాగుతూ ఈ రోజు ఈ విజయోత్సవాలు one year raising Telangana raising ఒక సంవత్సరం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, సిరిసిల్ల ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మాట ఇచ్చామో ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానీ, ఏదైతే ఉచిత బస్సు మహిళలకు కానీ, ఐదు వందలకే సిలిండర్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాలకు, నేతన్నలకు, గీతన్నలకు, ఇలా మహిళలకు కానీ మైనార్టీలకు కానీ ఏదైతే అభయమిస్తూ చెప్పని పథకాలు కూడా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా దీవించాలని కోరుకుంటూ మరొకసారి గాంధీ గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ తల్లిగా దేశ చరిత్రలో నిలిచిపోతారు. ఇవాళ అనేక మంది యువకులు బలిదానాలు చేస్తుంటే ఆ తల్లుల యొక్క కడుపు కోత ఆపాలని చెప్పి వాళ్ళ ఆశలు నెరవేరాలని, ఆశయాలు నెరవేరాలని, తల్లుల యొక్క గర్భశోకాన్ని ఆపాలని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న వీర వనిత తల్లి సోనియా గాంధీ గారికి ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఒక సంవత్సర పరిపాలన ప్రజాపాలనలో ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున డిసెంబర్ మూడవ తారీఖున ఏదైతే తెలంగాణలో ఎలక్షన్లు జరిగినాయో ఆ ఎలక్షన్లో తెలంగాణ ప్రజలందరూ కూడా తిరగబడి గత తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో నియంత్రిత నియంతృత్వ నిరంకుశ పరిపాలనను అంతమొందించాలని చెప్పి ఆ రోజు తిరగబడి తెలంగాణలో బహు బడుగు వర్గాల యొక్క దళిత బహుజన యొక్క రాజ్యం రావాలని చెప్పి అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పి ఆ రోజు డిసెంబర్ మూడు నాడు ఒక విలక్షణమైన తీర్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు డిసెంబర్ ఏడవ తారీఖున యనుమల ముఖ్య యనుమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇలా ఇచ్చిన మాటకు కట్టుబడి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆ రోజు ఏ ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రో ఒక్కొక్క గ్యారెంటీని వాళ్ళ ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో అభివృద్ధిని సంక్షేమాన్ని ఒకవైపు రెండు కళ్ళలా ముందుకు తీసుకెళ్తున్నారు. గత తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఏడున్నర లక్షల కోట్ల అప్పును మన పైన రుద్దినప్పటికి కూడా అభివృద్ధిని ముందస్తు పంతాలో తీసుకెళ్తున్న ఘనత ఇలా గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారిది, మంత్రివర్గాన్ని. ఇవాళ ఇవాళ ఇచ్చిన గ్యారెంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, అంతేకాకుండా ఆరోగ్యశ్రీకి పది పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. దాంతో పాటు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇలా విద్యుత్తుతో పాటు ఇవాళ ఎక్కడ లేని విధంగా భారతదేశ చరిత్రలోనే స్వతంత్ర భారతంలో ఎక్కడ లేని విధంగా ఒకే సంవత్సరంలో యాభై యాభై ఆరు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారిది. పదకొండు సంవత్సరాల మోడీ పరిపాలనలో దేశంలో ఒక సంవత్సరంలో ఎక్కడ యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వలే. మోడీ గారు గుజరాత్ ఏలిన పదిహేను పద్దెనిమిది సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వలే. పది సంవత్సరాల పరిపాలనలో బీఆర్ఎస్ పరిపాలనలో నీళ్లు నిధులు నియామకాలనే యొక్క నినాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా గానీ వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబానికే ఉద్యోగాలు తీసుకొచ్చుకున్నారు తప్ప ఇలా తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగం ఆవిష్కరిస్తుంటే మీ గడీల పాలన అంత ముందని ఇక తెలంగాణ తల్లి పైన మీరు రచ్చ చేస్తాను రా. ఇవాళ తెలంగాణ తల్లి మా సాకలి ఐసమ్మ నా తెలంగాణ తల్లి, అందులో మా సాకలి ఐలమ్మ తెలంగాణ తల్లి, మా సర్వాయి పాపారావుడు తెలంగాణ తల్లిలో ఉన్నాడు, మా కొమరం భీము తెలంగాణ తల్లిలో ఉన్నాడు. మా తెలంగాణ ఆవిష్కరణ ఇవాళ మా తెలంగాణ తల్లి తప్ప నీ యొక్క గొడ దొరల యొక్క గడీల పాలన తెలంగాణ తల్లి కాదు ఇలా నిదర్శనం. ఇవాళ నీ ఇంట్లోనే దొరసాలను పెట్టుకోవడం తెలంగాణ తల్లి కాదు. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు అనేక మంది ఒక్కసారి ఆకలింపు చేసుకోండి మీరు. మీరు తెలంగాణ తల్లి రూపాన్ని అడిగినప్పుడు అనేక మంది కళాకారులు, చిత్రకారులు తెలంగాణ తల్లిని ఈ రూపంలోనే ఇచ్చారు. ఒక సగటు తెలంగాణ మహిళ రూపంలో ఇచ్చిండ్రు, ఒక సబ్బండ వర్ణాల తల్లిగా ఇచ్చిండ్రు, ఒక శ్రమకు, ఒక తాడిత పీడిత ప్రజలకు నిరసనగా ఇచ్చిండ్రు. అటువంటి తల్లి తెలంగాణ తల్లి. కానీ కోటలో రాణి కాదు, కోటలో మా కిరీటాలు అవసరం లేదు, మాకు మణికంఠాల కంఠాల కంఠాభరణాలు అవసరం లేదు, మాకు మాకు ఇవన్నీ దండకడాలు అవసరం లేదు మాకు. అటువంటి తెలంగాణ తల్లి సబ్బండ వర్ణాల తల్లిని పెట్టుకుంటుంటే వీళ్ళకి ఇలా కడుపు మంటగా వచ్చింది. ఇవాళ వీళ్ళకు తెలంగాణ తల్లి యాదికి వచ్చింది. మరి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు అనేక మంది ఎన్ని కష్ట నష్టాలకు వచ్చి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని ఎందుకు మర్చిపోయినారని నేను అడుగుతున్నా. మీ నాయన అరదినం దీక్షతోనే తెలంగాణ వచ్చిందా? ఇలా నిమ్మరసం తాగినోడు కదా నీ నాయన, దొంగ దీక్ష చేసినోడు కదా నీ నాయన, దాన్ని పెద్ద ఎత్తున చరిత్రలో రాయాలని చూస్తున్నావు ఇలా. మరి త్యాగం రాహుల్ గాంధీ గారి యొక్క రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది వాస్తవం కాదని నేను అంటున్నా. ఎందుకంటే ఆమె మనసు తెలంగాణ మనసు, తెలంగాణ పిల్లల యొక్క ఆత్మహత్యలు ఆపాలి, తెలంగాణ తల్లుల యొక్క కడుపు కోత ఆపాలని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ యాదికి రాలే మీకు. మీ నాయన స్వార్థం కొరకు అర రోజు దీక్ష చేస్తే ఆ అర రోజు దీక్షకు వ్యతిరేకంగా ఉస్మానియా విద్యార్థులు ఇవాళ నా నీ నిమ్మరసం కాదురా మా రక్తం తాగని చెప్పి వచ్చినప్పుడు కదా మళ్ళీ ఉద్యమం మొదలైంది. మీ నాయనకు వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమం కదా ఈ తెలంగాణ వచ్చింది. ఇవాళ ఇవన్నీ కూడా మర్చిపోయింది. ఇవాళ త్యాగాలు ఒకరి, భోగాలు మీ. ఇవాళ అనేక మంది పన్నెండు వందల మంది విద్యార్థులు యువకులు ప్రాణత్యాగాలు చేస్తే ఆ ప్రాణత్యాగాల మీద భోగాలు వర్ణించింది నీవు నీ కుటుంబం కాదా అని నేను అంటున్నా. ఇది ఇది వాస్తవం కాదా అని నేను అంటున్నా. ఇలా కొంతమంది అరుస్తుంటారు ఇక్కడ ఉన్నోళ్ళు, ఎంగిలి మెతకలకు ఆశపడి ఆ తిని పారేసిన బొక్కలు తిన్నోళ్ళు కొంతమంది అరుస్తుండ్రు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మొన్నటి దాకా యథేచ్ఛగా యథారాజ్యంగా వాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా తీసుకుపోయి కొల్లగొట్టిండ్రు, ఇక్కడ ఉన్న ఇసుకనంతా కూడా కొల్లగొట్టిండ్రు. ఇవాళ పంచభూతాల్లో దేన్ని కూడా వదలకుండా అన్నింటిని కూడా దోచుకున్న తిన్న గనులు ఇవాళ ఒక్కొక్కటి గల వాళ్ళ ఆటలు కట్టుబడుతుంటే వాళ్ళకు మనసున పడతలేదు ఇక. ఎందుకంటే ఆ ప్రభుత్వం అంటే ఇది, అధికారులు అంటే ఇట్లా ఉండాలి, అధికారులు అంటే ప్రజల కొరకు ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని చెప్పి చేసే అధికారులు వస్తే మొన్నటిదాకా డూడు బసవన్నలాగుగే తలలూపే అధికారులను మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని మీ ఇష్టారాజ్యంగా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు ఇవాళ. కానీ అలా బాబాసాహెబ్ రాజ్యం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ స్ఫూర్తిగా తమ విధులేంది, మా బాధ్యతలేందని చెప్పి అధికారులను వాళ్ళు నిర్వర్తిస్తుంటే వాళ్ళపైన చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఏ రాజ్యాంగం చెప్పింది అయ్యా నీకు అధికారులు విమర్శించమని చెప్పి? అధికారులు రాజ్యాంగ స్ఫూర్తితోని వాళ్ళ యొక్క నిబంధన నిబంధనలకు అనుగుణంగా పనులు చేస్తుంటే ఇలా అడ్డగోలు కూతలు కూస్తుంది. అలా ఆ కారు కూతలా, పిచ్చి కుక్క కూతలా, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆయన ఆకలింపు చేసుకోవాలి. ఒక మరి మనిషి అధికారం రాగానే ముఖ్యం కాదు, ఇలా అధికారంతో పాటు ఇలా ఉందాతనం కూడా రావాలి. వాటిని మర్చిపోయి సభ్య సమాజం సిగ్గుపడేలా, ఇలా తలదించుకునేలా మాట్లాడే విధానాన్ని ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి నేను చేస్తుండే. అలా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సర కాలంలో ప్రజలందరికీ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చిండ్రో ఆ ఒక్కొక్క హామీని కూడా నెరవేరుస్తూ వచ్చినాం. ఇలా బంగారు తెలంగాణ పేరిట యొక్క భవిష్యత్తును అంధకారం.